నమస్తే, Bharat today twenty four by seven న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. జగిత్యాల జిల్లా మెట్పల్లి డివిజన్ పరిధిలో దొంగతనాలకు పాల్పడుతున్న ముఠాను పట్టుకొని రిమాండ్కు తరలిస్తున్నట్లు జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ తెలిపారు. మెట్పల్లి సర్కిల్ ఇన్స్పెక్టర్ కార్యాలయంలో ప్రెస్ మీట్లో పాల్గొని దొంగతనం వివరాలను వెల్లడించారు. ఇల్లు, వ్యవసాయ మోటార్లు, మోటార్ సైకిళ్లను దొంగలించిన ముగ్గురిని అరెస్ట్ చేశారు. వారి నుంచి ఆరు లక్షల విలువ గల సొత్తుని రికవరీ చేసి రిమాండ్కు తరలించారు. ఈ కేసు ఛేదనలో ప్రతిభ కనపరిచిన సిబ్బందికి రివార్డులు అందజేశారు.
కలవ కలిసారు, కుటుంబ సభ్యులు లెక్క మొత్తం మాట్లాడుకోవచ్చు. అందరు ఎప్పుడు కలవరు, కలుతారా ఎప్పుడైనా?
ఇటు సైడ్ వస్తే బాగుంటుంది అనుకుంటున్నా.
మధ్యలో మీరు ఫోటో తీసుకుంటే పంపించేద్దాం, తర్వాత చెప్తాం.
Okay sir.
తీసుకున్న వాళ్ళు పక్కకు జరుగురి.
తీసుకున్న వాళ్ళు కొంచెం పక్కకు జరుగు అని ఇంకోళ్ళకి ఛాన్స్ ఏంటి?
కిరణ్ కుమార్.
ఒక అగ్రికల్చర్ మోటార్ థెఫ్ట్ గ్యాంగ్కి పట్టుకున్నారు. మనకి రెండు మూడు రెండు మూడు నెలల నుంచి ఈ అగ్రికల్చర్ మోటార్ థెఫ్ట్ కంప్లైంట్ వచ్చినాయి. ఆ ప్రకారం దీనికి డిటెక్ట్ చేయడానికి మనం సిఐ మెట్టపల్లి ఆధ్వర్యంలో ఒక టీం ఫామ్ చేసాము. ఆ టీంకి డిఎస్పి మెట్టపల్లి మార్గదర్శనం అనుసార్ వాళ్ళు అన్ని ప్రీవియస్ అఫెండర్ కి పిలిచారు, వాళ్ళకి ఇంటర్గేట్ చేశారు. అండ్ టెక్నికల్ టెక్నికల్ ఎవిడెన్స్ సాయంతో మనకి ఒక క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఆ ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈరోజు మనం ఈ ముగ్గురికి పట్టుకున్నాము. దీంట్లో కుంచెలు వెంకటేష్ ఉన్నారు. గతంలో కూడా వాళ్ళ మీద eight cases are there, six cases are of property offences. వాళ్ళతో పాటు ఈ సెకండ్ అక్యూజ్ సాయి కుమార్ ఉన్నారు.
వాళ్ళు కూడా అన్ని కేసెస్లో ఇన్వాల్వ్ ఉన్నారు వాళ్ళతో సహా. ఇంకా ఒక రిసీవర్ కూడా మనం పట్టుకున్నాము. ఈ అతను అతని పేరు బరి. వాళ్ళ main business is scrap business, but వాళ్ళు ఈ స్టోలన్ ఐటమ్స్ కూడా పర్చేజ్ చేస్తున్నారు. దీనికి వేరే రాష్ట్రంకి కూడా పంపిస్తున్నారు. సో ఈ ముగ్గురు నిందితులు పదిహేను కేసెస్లో ఇన్వాల్వ్ ఉన్నారు మొత్తం. అండ్ మనకి వాళ్ళ వాళ్ళ దగ్గర రికార్డ్ ప్రాపర్టీలో ఐదు వేలు క్యాష్, ఒక మోటార్ సైకిల్, ముప్పై కేజీ కాపర్ వైర్ అండ్ ముప్పై అగ్రికల్చర్ ఎలక్ట్రిక్ మోటార్స్ దొరికినాయి. ఇప్పుడు ఈరోజు వాళ్ళకి మనం కోర్టు ముందు ప్రొడ్యూస్ చేస్తాం. I congratulate the D S P Mettapalli team, C I Mettapalli, S I Anil, S I Kiran, S I Raju of Ibrahim Patnam and దీంట్లో మన పీసీస్ వర్ష దొంగతలు అంటే కంటిన్యూ సీరియల్
స్టాఫ్ సరిగా లేకపోవడం, వరుస మీన్స్ రెగ్యులర్లీ సీరియల్లీ ఇన్ని వరుస దొంగతనాలు జరుగుతున్నాయి. స్టాఫ్ సఫిషియెంట్గా లేకపోవడం కారణం అని చెప్పి కూడా కొన్ని విమర్శలు వినబడుతున్నాయి.
యాక్చువల్లీ ఇట్లా లేదు. ఇప్పుడు మనకి కొత్త రిక్రూట్మెంట్ జరిగినాయి ఆల్రెడీ, పీసీస్ కూడా వచ్చినాయి. సో అన్నీ మనం ఇక్కడ టెన్ టెన్ మన కోరుట్ల అండ్ మెట్టపల్లి ముఖ్య స్టేషన్ ఉంది. సో మన ఇక్కడ టెన్ పది పది పీసీస్ ఇచ్చాము. సో వాళ్ళ స్టాఫ్ పూర్తిగా ఉన్నారు, ఇట్లా ఏం లేదు that because of the lack of staff మనకి దొంగతనం పెరుగుతుంది, ఇట్లా లేదు. సో అన్నీ డిటెక్ట్ అవుతున్నాయి, that is the good thing. ఇప్పుడు ఇంతకుముందే ఇక్కడ షటర్ లిఫ్టింగ్ గ్యాంగ్ ఒకటి వచ్చింది, వాళ్ళ మీద ఎన్ని కేసు అయింది లేట్గా దొరికినాయి. సో మోస్ట్లీ మనం డిటెక్ట్ చేస్తున్నాం, ఈ స్టాఫ్ స్టాఫ్ సఫిషియెంట్గా ఉంది కాబట్టి అది అవుతున్నాయి, డిటెక్ట్ అవుతున్నాయి. సో ఇట్లా లేదు.
సరే, సైబర్ క్రైమ్ గురించి పబ్లిక్ మీరు ఎందుకు ముందుకు తీసుకెళ్ళకపోతున్నారు? సైబర్ క్రైమ్ చాలా జరుగుతున్నాయి. దాని.
సైబర్ క్రైమ్ కోసం ఇది మన దగ్గర కంప్లైంట్ వస్తున్నాయి, మనం క్రైమ్ కూడా రిజిస్టర్ చేస్తున్నాము, ఇన్వెస్టిగేషన్ కూడా అవుతున్నాయి. అండ్ ఇప్పుడు రికవరీ కూడా మంచిగా లాస్ట్ నెల మన యాన్యువల్ క్రైమ్ మీటింగ్లో కూడా చెప్పాను. సో మన రికవరీ కూడా మంచిగానే అవుతున్నాయి. ఎప్పుడైనా ఈ మన బాధ్యతలు ఇప్పుడు గోల్డెన్ అవర్లో మనకి రిపోర్ట్ చేస్తే వాళ్ళకి ఎక్కువ రికవరీ వస్తున్నాయి. బట్ అది లేట్ చేస్తే కొంచెం అది హోల్డ్లో మనీ ఉంటాయి, అది దీనికి కోర్టు ద్వారాతోనే మనం వెళ్ళాలి, దీనికోసం కొంచెం టైం పడుతున్నాయి. మిగతా రిపోర్ట్ అన్నీ ఏదైనా ఇక్కడ సైబర్ క్రైమ్ జరుగుతుంది జరిగితే one one nine three zero కోసం కూడా మనం అవేర్నెస్ చేస్తున్నాము. అది డైలీగా రిజిస్టర్ కేసు వాళ్ళు రిపోర్ట్ చేస్తున్నారు and based on the cases we are registering the cases also.
Sircilla.
Good team also for for protection of women and child. We have Bharosa team, she team is also there. వాళ్ళు కూడా ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ అండ్ ఈ ఉమెన్ అట్రాసిటీ తగ్గడానికి చాలా ఆ, మంచి పని చేస్తున్నారు. వాళ్ళ పర్ఫార్మెన్స్ కూడా మళ్ళీ మంచి అయింది. యాన్యువల్ క్రైమ్ మీటింగ్లో కూడా వాళ్ళ.